ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళా. ఇప్పుడు 24 కేసులున్నాయి, అటెంప్ట్ మర్డర్ ఉంది, ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారు. అని చూడండి ఎలా ఇబ్బంది పెడుతున్నారు నన్ను. కానీ అందరం పోరాడాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు వచ్చేగల అనేక పెండింగ్ ఉన్నాయి. మీ టీఏడిఏ, పోలీస్ సోదరులకు అయితే సరెండర్లు అనేక పెండెన్సీలు ఉన్నాయి. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం మనం ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం ఉంది. అన్న సిపిఎస్ ఓపీఎస్ పైన బాగా చర్చ జరుగుతుంది భారతదేశ వ్యాప్తంగా. కొన్ని రాష్ట్రాలు జియోలు తీసుకొచ్చారు, అది అమలు చేయాలి. అది ఏమవుతుందో ఒకసారి మనం స్టడీ చేయాలి. బట్ దాని లోపల టక్కర్ కమిటీ వేసామో, కమిటీ మంచి నివేదిక ఇచ్చింది. సో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా అందరం కూర్చుని ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం ఎత్తుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి లాగా నేను రోజుకో హామీ, వీధికో హామీ ఇస్తే మళ్ళీ పరదాలు కట్టుకుని నేను కూడా తిరగాలి. నేను అది చేయదలుచుకోలేదు. సబ్జెక్ట్ తెలుసుకుని డెప్త్ తెలుసుకున్న తర్వాత నేను స్పందిస్తాను. ఎందుకంటే ప్రభుత్వ సకల శాఖ సలహాదారుడు ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయనే స్వయంగా జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేదు, అందుకే సిపిఎస్ రద్దుకు హామీ ఇచ్చాడు అని ఆయనే చెప్పాడు. మళ్ళీ నేను అట్లా మీ దగ్గర మాట పడాలని నేను అనుకోవట్లేదు. ఇంకో 40 సంవత్సరాలు నేను ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు నేను ఉంటాను. చాలా జాగ్రత్త చేయాలి ఇష్యూస్. అది తప్పనిసరిగా that is under discussion. Thank you.
నేను ఎస్ఆర్ఎంలో చదువుతున్నాను.
నేను కేఎల్యూలో చదువుతున్నాను.
మీ మంగళగిరి నుంచి ఎస్ఆర్ఎం విట్టికెళ్ళే రోడ్డు అసలు బాగలేదు, అసలు బాగాలేదు.
చాలా బాగుంది, భలే ఉన్నావు,
మంగళగిరి నుంచి ఎస్ఆర్ఎంకి వెళ్ళే రోడ్డు అయితే అసలు బాగాలేదు.
బాగాలేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ క్వశ్చన్. నెక్స్ట్, మీరు వచ్చే 5 ఇయర్స్లో నెంబర్ ఆఫ్ ఎన్ని IT companies తెద్దాం అనుకుంటున్నారు?
ఎన్ని IT కంపెనీస్ తీసుకొద్దాం అనుకుంటున్నారు?
మళ్ళీ థర్డ్ క్వశ్చన్, మీరు మహిళలకి బస్ ఇద్దాం అనుకుంటున్నారు కదా, దానివల్ల గవర్నమెంట్కి చాలా లాస్ ఉంది, మళ్ళీ ఆటో డ్రైవర్స్కి కూడా చాలా లాస్ ఉంది కదా, దానికి సొల్యూషన్ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఉచితంగా ప్రొవైడ్ చేస్తున్నారు కదా, దానివల్ల ఆటోస్కి.
That's all.
మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే we will complete all the major trunk infrastructure in Amaravati. So ఆటోమేటిక్గా ఎస్ఆర్ఎంకి విట్కి రోడ్లు పడే బాధ్యత మాది. That is first promise. Second, అమ్మ number of IT companies I cannot guarantee, but overall number of jobs I can guarantee, both white collar and blue collar. అంటే IT manufacturing తీసుకుంటే 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. Why should we only stick to IT? See, Telangana is a landlocked state, therefore they have issues. But Andhra Pradesh is not. We have one of the longest coastline, port-led economy మనం క్రియేట్ చేయాలి, అగ్రి ఎకానమీని మనం ప్రోత్సహించాలి, మ్యానుఫ్యాక్చరింగ్ ఎకానమీ మనం బాగా చేయొచ్చు. ఇప్పుడు Make in India is a big push. Performance linked incentives for semiconductors is a big push in India. We should focus on that. And then at the same time we should promote IT.
So మనకి we can create jobs in multiple sectors and that is the thrust here. ప్రధానమంత్రి గారు $5 billion economy గురించి మాట్లాడుతున్నారు. My question to all of us is, why can't Andhra Pradesh be a trillion dollar economy? Andhra Pradesh alone, it can be a trillion dollar economy. So that should be our focus. So we should become a powerhouse that tomorrow can drive India. We should be the engine that can propel India. So that is the vision that we have in terms of development. Third, yes, definitely giving free bus ride will have a dent on state exchequer. But it is a way to also promote public transportation. మీరు ఒకసారి గూగుల్లో చూడండి, జర్మనీ కూడా ఇతర దేశాలు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్కి ఫిక్స్డ్ పెట్టేశారు. అంతే €10 ఖర్చు పెడితే citizens they can use public transportation unlimited. అట్లా they come with various other models to promote use of public transportation. Auto వాళ్ళకి వచ్చేగల నేను స్పష్టంగా ఒకటి చెప్తున్నాను, ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో 10 రూపాయలు వాళ్ళకి ఆదాయం వస్తే అది 8 రూపాయలు పడిపోయింది. దానికి కారణం ఈ ప్రభుత్వం వేసే పన్నులు. ఆటోలను కూడా వేధిస్తున్నారు, ఫైన్లు వేస్తున్నారు, అనేక ఇబ్బందులు పెడుతున్నారు. Then overall economic activity కూడా ష్రింక్ అయింది ఆంధ్ర రాష్ట్రంలో. When we create 20 lakh jobs, Andhra economy would have increased 2.5 times. Our calculation is every 8 lakh jobs doubles Andhra's economy. So by creating 20 lakh jobs, we would have increased Andhra economy by 2.5 times. That would increase the economic activity even for auto driver. So therefore, in case there is any dent that they might face with a free bus ride, that would be not only compensated, but they can make more income because of the growth in the overall economic activity. So definitely వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలో మేము లేము. తప్పనిసరిగా వాళ్ళపైన వేస్తున్న పన్నుల భారం కూడా తగ్గించే బాధ్యత మేము తీసుకుంటాం. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాం. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్. Thank you Lord.
దిగాం కదా ఇప్పుడే.